కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం లచ్చిరెడ్డిపాలెం గ్రామం మీదుగా ప్రయాణిస్తున్న 3 ఐచర్ వ్యాన్లను రౌతులపూడి ఎస్ఐ పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. ఎస్ఐకు అందిన సమాచారం ప్రకారం అక్రమంగా 84 గోవులను తరలిస్తున్నారని ఇన్ఫర్మేషన్ అందడంతో రౌతులపూడి ఎస్ఐ రంగంలోకి దిగారు. మరిన్ని వివరాలు ఎస్ఐ గారి మాటల్లో.
నిన్న సాయంత్రం మాకు వచ్చిన సమాచారంపై ఈ లచ్చిరెడ్డిపాలెం నుంచి ఎస్ అగ్రహారం వెళ్ళే దారిలో వెహికల్ చెకింగ్ చేయగా ఒక 3 ఐచర్ వ్యాన్స్ ఆపడం జరిగింది. ఈ 3 ఐచర్ వ్యాన్స్లో కూడా ఇల్లీగల్గా క్యాటిల్ అనేది ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని తెలిసింది. దీని మీద ఆ 3 వెహికల్స్ కూడా ఆపి చెక్ చేయడం జరిగింది. మొత్తం ఇందులో ఎటువంటి యానిమల్ ట్రాన్స్పోర్టేషన్ రూల్స్ పాటించకుండా ఒక 84 ఆవుల్ని ఎద్దుల్ని కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు ఇల్లీగల్గా. ఇవి తెలంగాణకు చెందిన 3 ఐచర్ వ్యాన్లను కూడా ఆపి మొత్తం కూడా అందులో ఉన్న నలుగురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇవి మన చింతపల్లి ఏజెన్సీ నుంచి హైదరాబాద్కు తీసుకెళ్తారనే సమాచారం ఇప్పటి వరకు తెలిసింది. దీనిపైన పూర్తి దర్యాప్తు చేసి కేసుని ఛార్జ్షీట్ వేయడం జరుగుతుంది. ఎటువంటి ఎట్ ఎనీ కాస్ట్ ఎటువంటి ఇల్లీగల్ క్యాటిల్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఒప్పుకునేది లేదు. ఖచ్చితంగా అటువంటి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. కాబట్టి అందరూ కూడా గమనించండి. ఈ మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజేస్తాం. ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా సహించేది లేదని తెలియజేస్తాం. ఈ పట్టుకున్న ఏవైతే 84 గోవులు ఉన్నాయో వీటినన్నింటినీ కూడా యానిమల్ రెస్క్యూ సెంటర్కి తరలించడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి అక్నాలజ్మెంట్ తీసుకొని దాన్ని కోర్టులో కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. Thank you.